హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ. అది కూడా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండి అండ్ బెల్లం ఉంటే చాలు. ఇంకా బెల్లం గోధుమ పిండి అంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో చూసి చూశారు కదా లోపల ఎంత గుల్లగా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు చాలా త్వరగా చేసి పెట్టొచ్చండి. ప్రాసెస్ కూడా పెద్దగా ఏముండదు. ఇలా బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. నెక్స్ట్ ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ గోధుమ పిండి బెల్లం వాటర్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోండి, అది గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే గోధుమ పిండి వేసుకోవాలి. చూడండి, మనకి కొంచెం గట్టి పడింది కదా పిండి అంతా కలిసేసరికి. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని లూజ్గా కలుపుకోవాలి. మనకు దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అంత లూజ్గా కలుపుకోవాలి. మరి అంత లూజ్ కాదు, కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది పూర్తిగా చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఉండాలన్నమాట. దోశ పిండి కంటే కొంచెం తిక్కగా ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఇలా గరిటెతో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం ఆయిల్ ఎన్ని పడితే అని వేసుకోవచ్చు, కానీ ఇది పైకి తేలిన తర్వాతని ఇంకోటి వేసుకోవాలి. చూడండి, చక్కగా పొంగుతూ పైకి వచ్చింది కదా బూరెల్లాగా. ఇది పైకి వచ్చాక ఇంకోటి వేసుకోవాలి. ఇలా మనకి ఆయిల్ ఎన్ని పడితే అని వేసుకోవచ్చు. ఇది ఒకవైపు కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఎర్రగా కాగే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇంకోటి కూడా వేస్తున్నాను. ఇలా బాగా ఎర్రగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.